హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను తామర పువ్వు గింజలు అంటే పూలు మఖనాతోని ఒక మంచి కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ కర్రీ మీరు రైస్, చపాతీ, రోటీ, పులావ్ ఎందులోకైనా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా, హై ప్రోటీన్ ఉంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కప్పులతోని పూల్ మఖనా తీసుకోవాలి. ఇవి లైట్గా అంటే ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంటే మరీ కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు, లైట్గా మీకు కలర్ చేంజ్ అవుతుందండి, పూర్తిగా కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు. ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వేరే గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని 2 పెద్ద సైజ్ టమోటాలు తీసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 15 వేసుకున్నాను. నీటిలో ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నారనుకోండి తొందరగా చక్కగా పేస్ట్ అయిపోద్ది అనమాట. అలాగే 4 యాలకులు, ఒక మీడియం సైజ్ దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకొని 4-5 లవంగీలు అంతే. తర్వాత ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. వీలైతే వాటర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని అలాగే అదే కడాయిలోని ఒక 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 బిర్యానీ ఆకులు, ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర వెజిటబుల్ చాపర్ ఉంటే చాపర్లో వేసేసుకోండి, చిన్నగా కట్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఉల్లిపాయల్ని చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. అంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా టమోటో ఇంకా జీడిపప్పుది, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఆ గిన్నెలోని ఇంకా ఆ పేస్ట్ అంతా ఉంటుంది కదా, ఒక పావు కప్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇలా పైన కొంచెం ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు అక్కర్లేదండి, ఒక 5-6 నిమిషాల్లోనే కుక్ అయిపోతుంది. ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఒకసారి మళ్ళీ కలిపేసుకొని పావు కప్ అంతా పెరుగు వేసుకోవాలి. అంటే ఒక 3 టేబుల్ స్పూన్లు ఉంటుందండి. పెరుగుని బాగా కలుపుకొని వేసుకోవాలి, ముక్క ముక్కలుగా వేసుకోకూడదు. పెరుగు వేసిన వెంటనే ఫ్లేమ్ని లో చేసుకుని ఉంచండి. అండ్ అలా కలుపుతూనే ఉండాలన్నమాట చక్కగా పేస్ట్ అయిన వరకు. మీరు కలపలేదనుకోండి ముక్క ముక్కలుగా పెరుగు అయిపోద్ది. అందుకే సో ఇలా బాగా కలిసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో వేసుకున్నాను. మనకి కొంచెం ఈ గ్రేవీ అనేది థిక్గా ఉంటేనే బాగుంటుందండి. లేదు మీకు కొంచెం జారుగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. బట్ ఈ కర్రీకి వాటర్ తక్కువ వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. సో ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది అండ్ గ్రేవీ కూడా కొంచెం థిక్గా అయింది కదా. ఇప్పుడు ఈ పూల్ మఖన అంతా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కసూరి మేతి ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క 2-3 నిమిషాల పాటే ఉడికించుకోవాలన్నమాట మూత పెట్టుకొని. ఎక్కువసేపు ఉడికించుకోకండి, అది మెత్తగా అయిపోద్ది. 2-3 నిమిషాల తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది phool makhana curry. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు ఇంత రుచిగా ఉందని. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకో మంచి వీడియోతో. Bye bye.